అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Evening స్నాక్స్లో పిల్లలు ఎక్కువగా ఇష్టపడే బఠానీ చాట్ని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందామండి. సీజన్ ఏదైనా సరే దీని క్రేజ్ మాత్రం అలానే ఉంటుందండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు తెల్లటి పచ్చి బఠానీని తీసుకోండి. ఈ చాట్కి తెల్ల బఠానీ అయితేనే బాగుంటాయండి. క్లీన్ చేసుకుని నాలుగైదు గంటలు వీటిని బాగా నాననివ్వండి. చిన్న కుక్కర్ తీసుకుని నానబెట్టుకున్న బఠానీని అందులో వేసుకోండి. ఇందులోనే ఒక మీడియం సైజ్ బంగాళదుంపను పీల్ చెక్కుకొని వేసుకోండి. ఒక టీ స్పూన్ ఆయిల్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఫోర్ విజిల్స్ రానివ్వండి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకుని బఠానీ ఎలా ఉడికిందో చూసుకోండి. ఒక పప్పు గుత్తిని తీసుకుని బఠానీని కొద్దిగా మ్యాష్ చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకుని వేయించుకోండి. ఆనియన్స్ మగ్గేటప్పుడే ఇందులో కొద్దిగా కరివేపాకుని, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోండి. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఒకవేళ మీకు వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చకపోతే అల్లాన్ని సన్నగా తరిగి వేసుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకుని కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, సాల్ట్ని కూడా వేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని, ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలాని, ఒక టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోండి. మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న బఠానీని కూడా వేసుకోండి. వేసుకున్న బఠానీని బాగా కలుపుకుని ఇందులో రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు బఠానీని బాగా కలుపుకుని ఇందులో ఉప్పు కారాలు అన్నిటిని సరిచూసుకోండి. ఈ వాటర్లో బఠానీని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. బఠానీ ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. chaat ఇలా దగ్గర పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. అంతేనండి, వీధుల్లో బండి మీద అమ్మే మన batanichaat రెడీ అయిపోయింది. ఈ చాట్ను వేడివేడిగా వేసుకుని దీనిపైన సన్నగా తరిగిన ఆనియన్స్, టమాటా, కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ బఠానీ చాట్ని మీరు తప్పకుండా పిల్లలకి చేసి పెట్టండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.